బ్రాండెడ్ కంపెనీల టీవీల పేరుతో డూప్లికేట్ టీవీలు విక్రయిస్తున్న ముఠా వివరాలను vikarabad జిల్లా నవాబుపేట పోలీసులు గుట్టురట్టు చేశారు. 9 మంది ముఠా సభ్యులను అదుపులోకి తీసుకోగా మరో ఇద్దరి కోసం పోలీసులు గాలిస్తున్నారు. నవాబుపేట మండలం పులుమామిడి దగ్గర వాహనాల తనిఖీల సమయంలో పట్టుబడిన ముఠా సభ్యులు పోలీసులు అదుపులోనికి తీసుకుని విచారించగా ముఠా వివరాలు లభ్యమయ్యాయి. శుక్రవారం పట్టుబడిన ముఠా సభ్యులు టీవీల వివరాలను vikarabad DSC Narasimhulu మీడియాకు వెల్లడించారు.
ఒక్క నిమిషం.
ఆన్ చేయగానే ఆండ్రాయిడ్ అని వచ్చింది.
రవి.
ఆన్ చేయగానే ఆండ్రాయిడ్ అని వచ్చింది.
పెన్ డ్రైవ్ సార్, ఇవ్వండి సార్.
इसको सोनी कैसे बनाते हैं, एक बार दिखाओ.
వస్తా సార్.
ऑन हो गया है, इसको पेन ड्राइव लगाती है।
जोर से बोलो.
जोर से बोलो.
ये टीवी ऑन होने के बाद इसको पेन ड्राइव लगाते हैं। ये पेन ड्राइव लगाते हैं। और इसमें एक कोड आ जाएगा 10 सेकंड का। ये कोड फिनिश होने के बाद 10 सेकंड बाद ऑटोमेटिक लग जाएगा।
లోగో ప్రాసెసింగ్ అవుతుంది.
इसको निकाल के एक बार करके फिर दोबारा ऑन करो तो सोनी का आएगा।
ऑफ करके ऑन करे तो हो जाता।
हो जाएगा।
तो सॉफ्टवेयर अपडेट हो गया।
अपडेट हो गया सॉफ्टवेयर उसमें।
Sticker sir.
Sticker के लिए उसको बनाना पड़ेगा ना।
ఏంటంటే ఇక ఆటోమేటిక్ నువ్వు అయిపోయి ఖరాబ్ అయిన వరకు అది దాంట్లోనే ఉంటుంది. ఇక ఆ సాఫ్ట్వేర్ దాంట్లోనే ఉంటుంది టీవీలో.
10 సెకండ్స్ అంతే.
ఓ స్టార్.
स्टिकर यहाँ लग जाते हैं साइड में। ये स्टिकर इस वाले साइड में लगता है।
ओरिजिनल सोनी का पे पूरा यही स्टिकर रहता पूरा। ये कौन सी का है ऐसा लगाना? और है ना?
లేదు సార్,
ఒకటే बस इतना।
స్టార్.
పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న నవాబ్పేట ఎస్ఐ భరత్ ఆధ్వర్యంలో ఈ పులిమామిడి విలేజ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో ఒక కారు మరియు రెండు హోండా యాక్టివా వెహికల్స్ పై టీవీలు తీసుకొని ఒక 3 పర్సన్స్ వస్తున్నారు. వాళ్ళ బాడీ లాంగ్వేజ్ మరి ఆ టీవీలని చూసిన తర్వాత డాక్యుమెంట్స్ లేకుంటే డౌట్ వచ్చేసి మీరు ఎవరు అంటే వాళ్ళు కొంచెం సస్పిషియస్గా మాట్లాడుతూ ఎస్కేప్ కావడానికి ట్రై చేస్తున్న క్రమంలో వాళ్ళని తీసుకొచ్చి లోతుగా విచారించడం జరిగింది. వీళ్ళని విచారిస్తే వీళ్ళంతా ఉత్తరప్రదేశ్ చెందిన వాళ్ళు. టోటల్ 9 మెంబర్స్ ఉన్నారు ఇందులో. అందులో 8 మెంబర్స్ ఉత్తరప్రదేశ్ చెందిన వాళ్ళు ఉన్నారు. ఒక్క అతను వేరే డ్రైవర్. ఇలా ప్రధాన బిజినెస్ ఏంటంటే ఒక అన్బ్రాండెడ్ టీవీ, అసెంబ్లీ ఫిట్టింగ్ టీవీలను ఢిల్లీ నుంచి తీసుకొచ్చేసి ప్రస్తుతం సంగారెడ్డిలో హెడ్ క్వార్టర్ పెట్టుకున్నారు వీళ్ళు. అక్కడ తీసుకొచ్చిన తర్వాత వాటిని సోనీ బ్రాండ్ స్టిక్కర్స్ వేసి సాఫ్ట్వేర్ అప్లోడ్ చేసి విలేజ్లో ఈ హోండా యాక్టివా వెహికల్ మీద తీసుకెళ్ళి ఇది సోనీ బ్రాండెడ్ టీవీలో అని చెప్పి విలేజ్లో అమ్మడం జరుగుతుంది. తక్కువ ధరకు వస్తున్నది, ఈ స్టిక్కర్స్ మరియు అవన్నీ ప్యాకింగ్ అన్ని చూసి నిజమైన సోనీ బ్రాండ్ టీవీలు అనుకొని ప్రజలు తీసుకొని వాళ్ళకు నాసి రకం సరుకులు అంటగడుతున్నారు. వీళ్ళు ఇంతకుముందు తమిళనాడులో కూడా దాదాపు 6 నెలల పాటు ఇదే బిజినెస్ చేసినారు. తదనంతరం ఆంధ్రప్రదేశ్లో చేసినారు. రీసెంట్లీ తెలంగాణకు వచ్చేసి అక్కడ నుంచి చేస్తే సంగారెడ్డి నుంచి చుట్టుపక్కల vikarabad, రంగారెడ్డి మరియు సంగారెడ్డి జిల్లాల్లోని గ్రామాలన్నీ కూడా తిరుగుతూ స్టవ్లు మరియు టీవీలు అమ్ముకుంటూ అమాయక జనాలకు నాసి రకం వస్తువులు మరియు అంటగడుతూ వీళ్ళు డబ్బులు తీసుకొని ఢిల్లీలో వీళ్ళ ఇద్దరు మెయిన్ పర్సన్స్ ఉంటారు. వాళ్ళు పవన్ శర్మ అండ్ సలీం. వీళ్ళిద్దరికీ ఎప్పటికప్పుడు ఇలా అమ్ముకుంటా అమౌంట్ అక్కడికి గూగుల్ పేలో మరి అకౌంట్లో వేస్తున్నారు. వాళ్ళకు ఎంత ఆర్డర్ కావాలనో ఇక్కడ ఆర్డర్ పెట్టగానే వాళ్ళు అక్కడ నుంచి టీవీలను వీళ్ళకి పంపిస్తున్నారు. ఈ లోకల్లో తీసుకొని లోకల్ ట్రాన్స్పోర్టేషన్ ద్వారా ఇవన్నీ పంపించి అమ్మడం జరుగుతుంది. ఇందులో మరియు మోమిన్పేట సిఐ గారు ఆంజనేయులు మరియు నవాబ్పేట ఎస్ఐ భరత్ వాళ్ళ సిబ్బంది అందరూ తీసుకొని సంగారెడ్డి మరియు పరిసర ప్రాంతాలను తీసి టోటల్ 71 టీవీలు రికవర్ చేయడం జరిగింది. ఒక 6 గ్యాస్ స్టవ్లు, తర్వాత ఒక Swift Dzire car, Honda Activa scooters ఒక 7, తర్వాత ఒక టాటా ఐచర్ మినీ ట్రక్, తర్వాత మొబైల్ ఫోన్స్, టీవీ రిమోట్లు, పెన్ డ్రైవ్లు, వాళ్ళ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసే పెన్ డ్రైవ్లు, తర్వాత ఈ సోనీ స్టిక్కర్స్, ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళను అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ మొత్తం సీజర్స్ యొక్క విలువ దాదాపు 18 లక్షలు ఉంటుందని అంచనా వేస్తున్నాం. ఇవన్నీ టీవీలన్నీ కూడా, ఈ బాక్స్లన్నీ ఇక్కడ ఉన్నాయి. తర్వాత అక్యూజ్లు కూడా మన కస్టడీలో ఉండడం జరిగింది.